Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి టిడిపి కార్యాలయం దగ్గర కోలాహలం. ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. ఎమ్మెల్యేని కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన నియోజకవర్గ ప్రజలు. కావలిలో అంబరాన్నంటిన నూతన సంవత్సర సంబరాలు. కావలి పట్టణంలో జరిగిన నూతన సంవత్సర వేడుకల సంబరాలు అంబరాన్నంటాయి. కావలి పట్టణంలోని బ్రిడ్జి సెంటర్లో మంగళవారం రాత్రి జరిగిన కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు. బుధవారం పెద్ద ఎత్తున అధికారులు, అనధికారులు, ప్రజలు, కూటమి నేతలు కావలి పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయానికి విచ్చేసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు. బొకేలు, శాలువాలు, దండలు చాలా వరకు నిషేధించడంతో సామాన్య ప్రజలు సైతం ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు చెప్పడానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయనని, కావలిని కనకపట్నం చేసి తీరుతానని తెలియజేశారు.
Malinidevi Multi Speciality Hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi Multi Speciality Hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.